రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బహుజనులను ఏకం చేసింది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఐపీఎస్ హోదాలో ఉండి, గురుకులాల సెక్రటరీగా ఉండి, ఆయన పదవీ కాలము అంటే రిటైర్మెంట్కు ఇంకా ఆరు సంవత్సరాలు ఉండి కూడా ఆయన బహుజనులను ఏకం చేస్తా, బహుజన రాజ్యాధికారమే అంతిమ లక్ష్యము, ప్రగతి భవన్ నేను కూలగొడతా, ఏనుగు మీద సవారీ చేస్తా, బహుజనులందరినీ ప్రగతి భవన్లో కూర్చోబెడతా, నన్ను నమ్మండి, నేను ఒక చదువుకున్నోని, నేను అందరిలాగా మూర్ఖుణ్ణి కాదు అనేసి నానా రకాలుగా ప్రజలను మభ్యపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దళిత అట్టడుగు సామాజిక వర్గాల బడుగు బలహీన వర్గాల ప్రజలను ఏ బహుజనుల పేరుతోటి బిఎస్పి పేరుతోటి ఏకం చేసి అసెంబ్లీ ఎన్నికల బరిలో దిగిండు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో కూడా బహుజన రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా చెప్తూ అందరినీ నిలబెట్టిండు ఎమ్మెల్యేలుగా. కానీ ఏ ఒక్కడు కూడా గెలవలే. కానీ ఓటు అనేది ఖచ్చితంగా బహుజనుల రాజ్యాధికారం కోసము పోరాడి పోరాడుతున్నాడు ఒక మేధావి అని చదువుకున్నోళ్ళు, నిరుద్యోగులు, అట్టడుగు సామాజిక వర్గాల వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అక్కడ కులం, మతం, ప్రాంతం, వర్గం భేదం ఎలాంటిది లేకుండా ఓట్లు అనేది గుద్దిన్లు. మరి చివరికి ఏమైంది? ఓట్లేసిన తర్వాత పాపము బీఆర్ఎస్ పార్టీ గంగల కలిసిపోయింది. అంటే ప్రభుత్వ వ్యతిరేకతగా ఉన్న ఓట్లన్నీ బీఎస్పీ పార్టీకి పడ్డాయి. ఆ తర్వాత కొన్ని కాంగ్రెస్కు, అధికారంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది. మరి ఈ గొప్ప వ్యక్తి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ చాలా మంచి వ్యక్తి, నమ్మ నమ్మాలి, నమ్మక తప్పదు. అతని గురించి ఇంకొన్ని విషయాలు చెప్పే ప్రయత్నం చేస్తాను, అంతవరకు మా వీడియోని చూడండి మిత్రులారా. సో అట్లాంటి మేధావి బహుజన రాజ్యాధికారము కావాలి, బీఎస్పీ పార్టీ మనకు అండగా ఉంది అని చెప్పి నమ్మవల్కి నమ్మవల్కి ఆ దొర పాలన మనకు అవసరం లేదు, దొరగడీలను మనం బద్దలు కొడదామని చెప్తూ ఇవాళ ఏమైండు ఒకసారి చూడండి. వచ్చా మీ కోసమని, ఏంటిది? వచ్చా మీ కోసమని తేస్తా బహుజన రాజ్యమని, అరే వచ్చా మీ కోసమని తేస్తా బహుజన రాజ్యమని, ఈ బీఆర్ఎస్లో ఈ బీఆర్ఎస్లో బ్రతుకు లేదు, బిఎస్పితో జత కట్టుమని, బీఆర్ఎస్లో బ్రతుకు లేదు, బిఎస్పితో జత కట్టుమని గడప గడప తిరిగారు సారు. ఎవరు? RSP sir. అరే గడప గడప తిరిగారు సారు, కారు డిక్కీలో బందీ అయ్యారు ఆర్ఎస్పి సారు, కారు డిక్కీలో బందీ అయ్యారు, గడప గడప తిరిగారు సారు, అయ్యో గడప గడప తిరిగారు సారు, కారు డిక్కీలో బందీ అయ్యారు.
బహుజన బ్రతుకులలో వెలుగులు నింపాలని, ఆ బహుజన బ్రతుకుల్లో వెలుగులు నింపాలని, అట్టడుగు వర్గాలకు ఆసరా నేనవుతానని. ఎవరికి? అట్టడుగు వర్గాలకు ఆసరా నేనవుతానని చైతన్యం రగిలించి బహుజనులను ఏకము చేసి దొరచెంతకు చేరారు సారు ఆర్ఎస్పి సారు, దొరచెంతకు చేరారు సారు, కారు డిక్కీలో బందీ అయ్యారు. దొరపాలన వద్దని గర్జించిన నీ తీరు, దొరపాలన వద్దని గర్జించిన మీ తీరు, ఏమయ్యే నాటి మాట మూగబోయే ఈ పూట, అరే ఏమయ్యే నాటి మాట మూగబోయే ఈ పూట, జవాబుదారితనం తప్పి మాట మార్చావు, నమ్ముకున్న బహుజనులను నట్టేటా ముంచావు. ఆర్ఎస్పి సారు ఏంటే ఆర్ఎస్పి సారు నేడు కారు డిక్కీలో బందీ అయ్యారు. వచ్చా మీ కోసమని తెస్తా బహుజన రాజ్యమని, అరే వచ్చా మీ కోసమని తెస్తా బహుజన రాజ్యమని, బీఆర్ఎస్ లో బ్రతుకులేదు బిఎస్పితో జత కట్టుమని గడప గడప తిరిగారు సారు, అయ్యో గడప గడప తిరిగారు సారు, నేడు కారు డిక్కీలో బందీ అయ్యారు. గడప గడప తిరిగారు సారు, నేడు కారు డిక్కీలో బందీ అయ్యారు. వాస్తవమా కాదా మిత్రులారా? ఒక్కసారి ఆలోచించండి. నాడు బీఆర్ఎస్ లో బ్రతుకు లేదు, దొరపాలన మనకు అవసరం లేదనేటటువంటి ప్రభంజనాన్ని సృష్టించి ఇవాళ సారే దొర చెంత పోయి ఇట్లా వంగి దండం పెట్టి కండువా వేసుకున్నాడు. ఎంత సిగ్గనిపిస్తుంది ఒకసారి వినండి మీరు. ప్రతిపక్షంలో ఉంటే సార్ గారికి మంచి పేరు ప్రతిష్టలు వస్తుండే, కానీ పోయి పోయి దొర వద్దు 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 అనేసి దొర చెంతికి పోయి దొరకాలు పట్టుకొని ఇవాళ మనకు తెలంగాణ రావాలి, తెలంగాణలో నిరుద్యోగుల సమస్య ఉంది, మరి ఏం బీకినావు సార్ నువ్వు? బీఎస్పీలో ఉంటే ఏమైతుండే చెప్పు అంటే నువ్వు ఎంత కమ్ముడు పోయి బతుకుతున్నావో. నిజంగా ఒక నాడు అంబేద్కర్ కూడా ఉన్నాడు, చదువుకున్నోళ్ళే మోసం చేస్తారనేసి. మీరు చదువుకున్నోళ్ళే కదా, మేధావులే కదా, మరి జనాలను ఏకం చేసి నీలి జెండాని రాష్ట్ర వ్యాప్తంగా పరిచయం చేసి నేడు బహుజన బ్రతుకులను నిప్పుల పాలు చేసి బతుకు లేకుండా చేసినావు. పోయి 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 పాపంకి సిర్పూర్ నియోజకవర్గంలో నీకు ఎవరు తెలుసు సార్ చెప్పు? సిర్పూర్ నియోజకవర్గం గురించి నీకేం తెలుసు చెప్పు? చదువు రాజకీయం అంటే చదువు అనుకుంటున్నారా మీరు? కాదు, రాజకీయం చదువు చదవాలంటే మీలాంటోళ్ళు పనికిరారు.